Welcome students. AP స్టేట్కి సంబంధించి విద్యార్థులకు జగనన్న వసతి దీవెన 20,000 అమౌంటు, అంటే మనకు డిప్లొమా, డిగ్రీ, బీటెక్ స్టూడెంట్స్ ఇండివిజువల్గా అమౌంట్ అయితే ఉన్నాయి. అలాగే ఫుల్ ఫీ రింబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన కింద అమౌంట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఈరోజు మెసేజ్లు, కామెంట్లలో చాలామంది మెసేజ్ పేరెంట్స్ కూడా అడిగారు, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన మరి వైఎస్ఆర్సీపీ పార్టీ సీఎం జగన్ గారు గెలవలేదు కదా, టీడీపీ పార్టీ వచ్చింది కదా, సీఎం చంద్రబాబు నాయుడు వస్తారు కదా, ఈ fee amount full fee reimbursement ఇస్తారా లేదా, ఫీ బర్డెన్ మా మీదే పడుతుందా, మేము ఎలా ఫీ పే చేయగలుగుతాం, ఆల్రెడీ మాకు ఫుల్ ఫీ రింబర్స్మెంట్ ఉందని కాలేజీలో జాయిన్ అయ్యాం, లేదు ఫుల్ ఫీ రింబర్స్మెంట్ వస్తుందని జాయిన్ కాబోతున్నాం అనే స్టూడెంట్స్, పేరెంట్స్ కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి క్లియర్ క్లారిఫికేషన్ ఈ వీడియోలో మీకు ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. మీతో పాటు మిగిలిన స్టూడెంట్స్ అందరికీ ఇదే ఫియర్ ఉంది, మేము ఇప్పుడు ఫీ బర్డెన్ ఎలా, మాకు ఫీ అమౌంట్ వస్తుందా రాదా, ఈ అమౌంట్ ఈ ఫీ రింబర్స్మెంట్ స్కీమ్ రిమూవ్ చేస్తారా అనే డౌట్లు చాలామందికి ఉంది. అందరూ ఫియర్లోనే ఉన్నారు. మీరు షేర్ చేస్తే మిగిలిన వాళ్ళందరికీ కూడా క్లారిఫికేషన్ వస్తుంది. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఫస్ట్ మీకు చిన్న ఎగ్జాంపుల్, తెలంగాణ స్టేట్లో ఫీ రింబర్స్మెంట్ ఉంది. ప్రీవియస్గా ఉన్న గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారు ఉన్నారు. తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ ఫీ రింబర్స్మెంట్ స్కీమ్ ఏదైతుందో కంటిన్యూ చేశారు. అది రిమూవ్ చేయలేదు, ఎటువంటి మార్పులు చేయలేదు. సో యాజ్ టీజ్గా న్యూ గవర్నమెంట్ వచ్చినప్పుడు స్కీమ్స్ ఏవైతే ఉంటాయో వాటిలో రివిజన్స్ అయితే ఉంటాయి. కానీ అంటే ఇప్పుడు జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన నేమ్స్ జగనన్న ఉంది కాబట్టి మనకు ఏ గవర్నమెంట్ అయినా సరే, ఇప్పుడు జగనన్న అనే కాదు, టీడీపీ అనే కాదు, ఎవరైనా సరే ఏ స్టేట్లో అయినా సరే గవర్నమెంట్ న్యూగా ఫామ్ అయినప్పుడు ఆ గవర్నమెంట్ సంబంధించిన నేమ్తో స్కీమ్స్ రిలీజ్ చేస్తారు. ఆ నేమ్తో మీకు ఫీ రింబర్స్మెంట్ ఇస్తారు. అంటే ఇక్కడ జస్ట్ నేమ్ మాత్రం చేంజ్ అవుతుంది కానీ ఫీ రింబర్స్మెంట్ స్కీమ్ అనేది రిమూవ్ చేయడం ఉండదు. దీనికోసం ఎవరు టెన్షన్ పడకండి, వరి అవ్వకండి. వసతి దీవెన అమౌంట్ మీకు ప్రీవియస్గా వచ్చినట్టు ఇప్పుడు జాయిన్ అవుతున్న స్టూడెంట్స్ అయినా ప్రీవియస్గా జాయిన్ అయిన వాళ్ళకైనా వస్తుంది. విద్యా దీవెన ఫుల్ ఫీ రింబర్స్మెంట్ కూడా వస్తుంది. కానీ నేమ్ మాత్రం చేంజ్ అవుతుంది. నేమ్ చేంజ్ అవ్వడంతో పాటు ఏమైనా న్యూగా రూల్స్ కనుక పెడితే ఆ రూల్స్ ఏంటి, ఆ రూల్స్ ద్వారా ఎవరెవరికైనా ఎఫెక్ట్ ఉంటుందా లేదా అనేది న్యూ గవర్నమెంట్ కాబట్టి న్యూగా రూల్స్ ఏమైనా పెట్టొచ్చు. పెడితే అవి ఏంటి అనేది కూడా మీకు అప్డేట్ చేస్తాను. దానివల్ల అందరూ అయితే నష్టపోరు. ఎప్పుడైనా సరే న్యూ గవర్నమెంట్ వచ్చినప్పుడు స్కీమ్ నేమ్ చేంజ్ చేయడం, అందులో రూల్స్ ఏమైనా ఉంటే అప్డేట్ చేయడం అనేది కామన్ థింగ్. దానివల్ల మాకు వసతి దీవెన రాదు, విద్యా దీవెన రాదు అని మాత్రం ఎవరు అనుకోకండి. టెన్షన్ పడకండి, వరి అవ్వకండి. స్కీమ్స్ ఎలా అయితే ఉంటాయో అవి కంటిన్యూ అవుతాయి, వాటిని రిమూవ్ చేయడం ఉండదు. స్టూడెంట్స్ని, పేరెంట్స్ని బర్డెన్ పడేలాగా ఏ గవర్నమెంట్ అయితే డిసిషన్స్ తీసుకోవు, ఇప్పటి వరకు తీసుకోలేదు. అలాంటి సిచ్యువేషన్ వస్తే ఎవరు ఊరుకోరు కాబట్టి అలా ఏమీ చేయరు. సో వరి అవ్వకండి. Thank you.